ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం ఐం సరస్వత్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ వాగ్దేవ్యై నమః. ఓం పార్వతీ పరమేశ్వరాభ్యాం నమః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. నిత్యము కూడా సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ ఈ యొక్క భరతఖండంలో జన్మించినటువంటి సమస్త మానవులంతా కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా అంటే భక్తిని ప్రేరేపించేటటువంటి మన యొక్క శాస్త్రధర్మంలో ఉన్నటువంటి నవగ్రహ జ్యోతిష్యాన్ని మరి అత్యంత తెలివిగా ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్స్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఖండాంతరాల్లో ఉండి కూడా ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వింటూ ఆస్వాదిస్తూ వారికి కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని వాటిల్ని చక్కబెట్టుకొని, ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు మొత్తం కూడా మన యొక్క మనసు మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటి యొక్క చారలు ఏ విధంగా భ్రమిస్తున్నాయి ఈ అంతరిక్షంలో అనేది ముందే తెలుసుకొని చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలని పరిహారాలని కూడా వారు అనుభవిస్తూ చేసుకుంటూ ఎంతో సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం మార్చి 30వ తేదీ 2025 సంవత్సరమున ఉగాది అనగా యుగాది అంటే క్రోధినామ సంవత్సరాన్ని వదిలివేసి తరువాత వచ్చేటటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం. మరి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిష్టాన దేవుడు వైశ్వానరుడు అనేటటువంటి అగ్ని భగవానుడు. అంటే మనకి అగ్ని ద్వారా ఈ భూలోకంలో సమస్త మానవాళికి మంచి చెడు రెండింటికి ఉపయోగించేది అగ్నిదేవుడు. ఆ అగ్ని కిరణాల వలన మనకి ఎన్నో రకాలైనటువంటి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అగ్నికి అధిష్టాన దేవుడు ఆ సూర్య భగవానుడు. కాబట్టి ఆయన యొక్క కాంతి కిరణాలు లోకాలన్నీ కూడా చక్కగా ప్రకాశింపజేస్తూ లోకాన్ని సుభిక్షంగా ఉంటూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ సమస్త జీవరాశుల్ని కూడా పోషిస్తున్నటువంటి ఆ సూర్య భగవానుడికి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా ఆయన వలన రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ యొక్క శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా తమ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సమస్త జనులతో విశ్వాసంగా, భక్తితో, ప్రేమతో ఎటువంటి గొడవలు కలహాలు లేకుండా వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా, అంటే జన్మజాతకంలో వారు అనుభవిస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు కానీ, అంతర్దశలు కానీ, విదశల ద్వారా కానీ, అవి ఇప్పుడు గోచారంలో గ్రహాలు పరిభ్రమిస్తున్నటువంటి నక్షత్ర అనుసారంగా అవి తమ యొక్క ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో ముందుగా తెలుసుకొని దాని ద్వారా అందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఉగాది నామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి పంచాంగ శ్రవణం అని ఉంటుంది. మరి ఈ పంచాంగ శ్రవణం ద్వారా అందరూ కూడా ప్రతినిత్యము పంచాంగాన్ని చూడటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పంచాంగము అంటే పంచభూతాల చేతిలో వాటి యొక్క అధీనంలో ఉండేటటువంటి మన యొక్క పంచేంద్రియాలను చక్కగా వృద్ధి చేసి, అంటే బుద్ధిని జ్ఞానాన్ని వృద్ధి చేసే విధంగా ఈ panchangam మనకి తోడ్పడుతుంది. నిత్యము మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి శుభ ప్రయాణాలు కావచ్చు, శుభ కార్యాలను కావచ్చు, ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాల ద్వారా తెలుసుకోవడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి విశేషం. మరి ఈ యొక్క panchangam ద్వారా మానవాళికి తిథేశ్చ శ్రియమాప్నోతి అనగా తిథిని తెలుసుకోవటం ద్వారా చక్కగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే వారాత్ ఆయుష్వర్ధనం, ఈ రోజు ఏ వారము అని తెలుసుకోవడం ద్వారా ఆయువు పెరుగుతుంది అని అర్థము. అట్లాగే నక్షత్రాత్ హరతే పాపం, నక్షత్రాన్ని ఈ తెలుసుకోవటం ద్వారా మనం చేసుకున్నటువంటి ఇంతకు ముందు రోజు వరకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించేటటువంటి పరిస్థితి నక్షత్రం ద్వారా తెలుస్తుంది. యోగా రోగనాశనం అంటే యోగాలు మనకి 27 యోగాలు ఉంటాయి. నక్షత్రాలు 27 ఎట్లాగో యోగాలు కూడా 27 ఉంటాయి. నక్షత్రానికి యోగానికి లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ యోగం ద్వారా మనలో ఉన్నటువంటి సమస్త రోగాలు కూడా పటాపంచలైపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులం అవుతాము. అట్లాగే చివరిగా మరి కరణాత్ కార్యసిద్ధిస్తూ మనకి మొత్తం మీద 11 కరణాలు ఉంటాయి. మరి ఈ కరణాలను తెలుసుకోవడం ద్వారా ఈ రోజు ఏ కరణం మంచిదా చెడుదా అని తెలుసుకోవడం ద్వారా సమస్త కార్యాలు ఆ రోజున ఫలప్రాప్తి, ఫలసిద్ధి కలుగుతుంది. ఈ విధంగా పంచాంగ శ్రవణం వినడం ద్వారా ఒకప్పుడు ఉగాది రోజున చెప్పేటటువంటి పంచాంగ శ్రవణం అంటే రాసులే కాదు, ఈ యొక్క ఉగాది రోజున పంచాంగ శ్రవణం ద్వారా మరి ఈ సంవత్సరంలో ఏ విధంగా వర్షాలు పడతాయి, అట్లాగే మనదంతా కూడా సస్యశ్యామలమైనటువంటి పంట పొలాలు, అట్లాగే వ్యవసాయ ఆధారిత భూప్రదేశంలో మనం ఉన్నాం కాబట్టి వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ కూడా చక్కగా తెలియజేసేవాళ్ళు రాజాది నవనాయకులు. అంటే మనకి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరు రాజు, ఎవరు మంత్రి, ఎవరు సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి రోజు. మరి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ముఖ్యంగా ఆదివారం అవటం ద్వారా ఆదివారానికి గ్రహరాజైనటువంటి రవి రాజు కాబట్టి రాజుగా ఆయనకే పోర్ట్ఫోలియో వచ్చింది. రాజుగారికి ఈసారి 4 రకాలైనటువంటి పోర్ట్ఫోలియోస్ ఇచ్చి ఉన్నారు ఆ అంతరిక్షం. అది ముఖ్యంగా రాజుగారు ఆయనే, సైన్యాధిపతి, మరి దేశాలని ప్రపంచాల్ని కాపాడేటటువంటి ఆ ఆధిపత్యం కూడా రాజుగారు అయినటువంటి రవికే ఇచ్చారు. అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి, వర్షాలు ఏ విధంగా పడతాయి అనేటటువంటిది, అట్లాగే అర్ఘ్యాధిపతి ఏ విధమైనటువంటి పంటలు పండేటటువంటి అవకాశం, ఇవన్నీ కూడా ఆ రాజుగారు అయినటువంటి రవికి ఇచ్చి ఉన్నారు. అట్లాగే మంత్రిగా సౌమ్యుడైనటువంటి ఎటువంటి దోషము లేనటువంటి చంద్రుడికి ఇచ్చి ఉన్నారు. కాబట్టి చాలా వరకు చక్కటి సలహాల ద్వారా రాజుగారు పరిపాలించేటటువంటి పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా రసాధిపతి శనియే ఉన్నాడు, సస్యాధిపతి గురుడే ఉన్నాడు, నీరసాధిపతి బుధుడు, అట్లాగే ధాన్యాధిపతి కుజుడే ఉన్నాడు. కాబట్టి ఎర్రని పంట పొలాల ద్వారా మనకి చక్కటి ధాన్యాలు లభిస్తాయి. కాకపోతే రాజుగారు కొన్నిటికి ఉండటం వలన కొన్ని రేట్లు పెరిగేటటువంటి, ధరలు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఎన్నో విధాలుగా ఉపయోగాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ముఖ్యంగా 4 గ్రహాల చేత పరిపాలింపబడుతూ ఉంటారు. ఎందుకంటే వీటిని ఔటర్ ప్లానెట్స్ అంటారు. అట్లాగే ఇవి చాలా లాంగివిటీ కలిగినటువంటి రోజుల్ని, నెలల్ని, సంవత్సరాల్ని పరిపాలిస్తాయి కాబట్టి వారిచ్చేటటువంటి ఫలితాలు కూడా చాలా నిదానంగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క సంవత్సర ఫలితాలను తెలుసుకునేటటువంటి విధి విశేషంలో ఏ ఏ రాశుల వారికి గురుడు ఎక్కడున్నాడు, ఆయన ఎప్పుడు వక్రించి ఉన్నాడు, అట్లాగే శని ఏ రాశిలోకి మారుతున్నాడు, ఆయన ఏ నక్షత్రంలో ఉంటున్నాడు, అట్లాగే రాహువు ఎప్పుడు మారుతున్నాడు, ఏ రాశిలోకి మారుతున్నాడు, కేతువు ఏ విధంగా మారుతున్నాడు. అంటే గురు, శని, రాహు, కేతువుల యొక్క రాశుల యొక్క మారటము, నక్షత్రాలు వారు ఏ నక్షత్రాల్లో ఉంటే ఆ నక్షత్రాలకు సంబంధించిన ఆధిపత్య పోర్ట్ఫోలియోస్ని వారు ఆ రాశులకి ప్రసాదిస్తారు. కాబట్టి మరి ఎప్పుడెప్పుడు వారు మారుతారు, అట్లాగే ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సుఖ సౌఖ్యాలు ఉంటాయి, వ్యాపార అభివృద్ధి ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి కావలసినటువంటి శుభకరమైనటువంటి విషయాలన్నీ కూడా మరి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో యుగాది సందర్భంగా మనం ద్వాదశ రాశి ఫలితాల్ని తెలుసుకుందాము. అట్లాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నామ సంవత్సరంలో మర్చిపోకుండా ఇప్పటి నుంచి మనసులో సంకల్పించుకోండి. ఉగాది అంటే గొప్ప పండగ. నూతన వస్త్రాలని పొద్దున్నే ధరించడం, స్నానాలు పూజలు చేసుకొని, అట్లాగే చక్కగా తిలకధారణ కంపల్సరీ చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి. తిలకధారణ వలన ఆయుష్ పెరుగుతుంది, అవతల వ్యక్తులు వశీకరణం అవుతారు. అంటే మనకి శుభకరమైనటువంటి వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వివాహం కాని వారు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కుంకుమ ధారణ వలన పొందేటటువంటి లాభాలు అన్నీ ఇన్ని కాదు. కుంకుమ ధారణ లేకపోవడం వలన మనలో ఉన్నటువంటి షట్చక్రాలన్నీ కూడా నిద్రావస్థలోనే ఉండి చైతన్యం అనేటటువంటిది జరగదు. ఆజ్ఞాచక్రంలో ఎప్పుడైతే మనం తిలకధారణ, దాన్ని బొట్టు అంటారు, స్త్రీలే కాదండి పురుషులు అందరూ కూడా ధరించగలిగితే కనుక చిన్నదో పెద్దదో, ఎరుపుదో తెలుపుదో గ్రీన్దో ఎవరికి నచ్చిన కలరు వారు కంపల్సరీ తిలకధారణ చేయండి. ఇది మన సనాతన ధర్మంలో తిలకధారణ అనేటటువంటిది ముఖ్యమైనటువంటి ఈ యొక్క ఆజ్ఞాచక్రం, ముఖానికి సంబంధించినటువంటి ఆజ్ఞాచక్రంలో అమ్మవారికి మనం పెడుతున్నటువంటి ప్రసాదంగా భావించండి. ఉదయాన్నే బొట్టు పెట్టిన వాళ్ళు మళ్ళీ స్నానం చేసేంత వరకు కూడా బొట్టు అట్లాగే ఉంటుంది. కాబట్టి బొట్టు పెట్టడం అలవాటు చేసుకోండి. ప్రతి ఇంట్లో కూడా మగవారు తప్పనిసరిగా బయటికి వెళ్ళేటప్పుడు ఉదయంలో ఆఫీస్ వ్యక్తులైనా సరే, ఉద్యోగానికి వెళ్ళేవారు, లేకపోతే వ్యాపారస్తులైనా సరే, లేదా ఇంట్లో తమ పనులు చేసుకునే మగవారైనా సరే ముందు దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే ఒక్క పూట మీరు దీపారాధన మీకు తోచినటువంటి ఆవు నెయ్యో, నువ్వుల నూనె, కొబ్బరి నూనె మీ గ్రహస్థితిని అనుసరించి చక్కగా చేయండి. దాని ద్వారా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. స్త్రీలు తర్వాత చేసే వాళ్ళ దీపారాధనలు పూజలు వారు చేసుకుంటారు. మగవారు మాత్రం దీపారాధన చేసుకుని భగవంతుడి నమస్కారం చేసుకుని బయటికి వెళ్తే ఆ ఇల్లు ఎప్పుడు సుభిక్షంగా ఉంటుంది. ఆ కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు అంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితులు, అశౌచాలు కలగకుండా ఉంటాయని శాస్త్రం నిర్దేశించింది. కాబట్టి తప్పకుండా దీపారాధన చేయండి. ముందు అవతల వ్యక్తితో మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా, నిర్మలత్వంగా, నిర్భయంగా, ధైర్యంగా, ఎటువంటి మనసులో అసూయ, ఈర్ష్య, ద్వేషాలు లేకుండా చక్కగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. దాని ద్వారా గ్రహస్థితుల్లో ఎంత లోపాలున్నా కూడా ఆ గ్రహాలన్నీ కూడా మీకు దాసోహం అవుతాయి. మన యొక్క మనసే మన యొక్క గ్రహస్థితి అని అందరూ తెలుసుకోవడం చాలా ఉత్తమం. సింహరాశి వారికి ఈ సంవత్సరం గురుడు మరి మే 14వ తేదీ వరకు కూడా వృషభ రాశిలో 10వ స్థానంలో ఉండటం కొంత ఉద్యోగపరంగా వీరికి అప్ అండ్ డౌన్స్ కలిగినప్పటికీ ఆర్థికంగా ఉద్యోగంలో కొంత వీరు అనుకున్నటువంటి ప్రమోషన్స్ కొంచెం ధన నష్టాన్ని కలిగించినప్పటికీ, అంటే రాకపోవడం ద్వారా వీరు కొంత ధనాన్ని ఖర్చు పెట్టడం జరిగి ఉండొచ్చు. అట్లాగే సింహరాశి వారికి సంతానపరంగా ఏదైనా కోరిక ఉన్నట్లయితే అది కొంత నెరవేరకపోవడం అనేది కూడా మరి జరిగే అవకాశాలు ఈ మే 18 వరకు ఉన్నాయి, 14 వరకు కూడా. మరి వీరి యొక్క కీర్తి ప్రతిష్టలు, హోదా, అధికారము ఇవన్నీ కూడా వీరు ఆశించినంత రాకపోవటం ద్వారా కొంత వీరికి అసంతృప్తి ఆల్రెడీ అనుభవిస్తూ ఉన్నారు. మే 14 వరకు కూడా అదంతా జరుగుతూనే ఉంటుంది. అయితే మే 14 తారీఖు తర్వాత సింహరాశి వారికి వీరు 11వ భావంలో అంటే 11వ స్థానంలో మిథున రాశిలో గురుడు ఉండడం ద్వారా చక్కటి ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఏమైనా ఉంటే, అంటే లాజిస్టిక్స్, దూర ప్రయాణాలు, అంటే ఇంటర్నేషనల్ బిజినెస్లు ఉంటాయి, అంటే జలం ద్వారా అంటే వాటర్ సంబంధించినటువంటి బిజినెస్లు కానీ, లేకపోతే నావీకి సంబంధించినటువంటి వాటిల్లో ఏదైనా ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్ చేసేటటువంటి బిజినెస్ వ్యాపారస్తులకు కానీ, షేర్స్కి సంబంధించినటువంటి ఎప్పుడైతే ఎక్కువగా ఈ సింహరాశి వాళ్ళు ఎవరైనా సరే షేర్స్లో పెట్టి ఉంటే ఇప్పటి వరకు అరే దగ్గర దాకా వస్తున్నాయి పోతున్నాయి అనే భావన ఉన్నటువంటి వారికి చక్కగా అది వృద్ధి కలుగుతుంది. సరైన సమయానికి ఆకస్మికంగా వీరికి తమ యొక్క తెలివితేటలు ప్రదర్శించుకునే సమయం ఆసన్నం అవుతోంది. ఎప్పటి నుంచి? మే 14 నుంచి కూడా. కాబట్టి మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు లోపల వీరు తమ యొక్క తెలివితేటల్ని అఖండంగా ఉపయోగించుకుంటారు, ఆర్థికంగా లాభపడతారు. ఆకస్మికంగా దూర ప్రాంతాల నుంచి వీరికి ఉద్యోగపరంగా కొంత ఏదో ఒక అవకాశాలు లభించే అవకాశం ఉంటుంది. లేదా దూర ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళకి ఉద్యోగంలో కొన్ని వెసులుబాట్లు జరుగుతాయి. అదే తమ యొక్క సొంత స్థలానికి వస్తారు. లేకపోతే అక్కడే దగ్గరగా ఎక్కడైనా సరే ఉద్యోగంలో మార్పు కలిగేటటువంటి అవకాశం కూడా ఈ యొక్క సింహరాశి వారికి గురువు వలన కలుగుతోంది. ముఖ్యంగా వీరు కొంచెం దగ్గర ప్రయాణాలు చేయడానికి ఆసక్తి కలిగి ఉంటారు. కుటుంబంతో, సంతానంతో ఆనందంగా ధనాన్ని ఖర్చు పెట్టేలా సరే ఆనందాన్ని పొందే అవకాశాలు ఉంటాయి. అట్లాగే సింహరాశి వారికి అష్టమంలో, సప్తమంలో ఉన్నటువంటి శని మార్చి 30 నుండి అష్టమంలో ఉండటం ద్వారా దీన్ని రంధ్రశని, మృత్యు శని అంటారు. ఇది మృత్యుతుల్యమైనటువంటి సమస్యలని, అనారోగ్య బాధలని, గుండె సమస్యలని, అట్లాగే అజీత్తుకి సంబంధించిన సమస్యలని, ముఖ్యంగా కాలేయానికి సంబంధించినటువంటి, జీర్ణక్రియకి సంబంధించినటువంటి, పాదాలకి, మోకాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు ఎన్నో కలుగజేసే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు వీరు తెలియకుండానే అకస్మాత్తుగా నడుస్తూ ఏ నీటి వలనో జారిపడే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండేటటువంటి అవకాశము ప్రతిదీ కూడా మృత్యుతుల్యంగానే ఉంటుంది. ఏ పని పెట్టినా అన్ని నాశనం అయిపోవటమే, ఆటంకాలు కలగటమే జరిగేటటువంటి అవకాశం సింహరాశి వారికి కలుగుతోంది. ఎందుకంటే మనకున్న ఏలినాటి శనులు వేరు, అర్ధాష్టమ శనులు వేరు. అష్టమ శని చాలా కష్టాలని, ప్రతిబంధకాలని, ప్రతికూలతల్ని కలుగు చేస్తుంది. అట్లాగే ఇప్పుడు ప్రెజెంట్ మే 18 వరకు అష్టమ రాహు దోషం అనేటటువంటిది వీళ్ళని చాలా ఇబ్బంది పెడుతుంది. మరి ఇప్పుడు ఆయన సప్తమంలోకి మే 18 తర్వాత వస్తారు. అప్పుడు జన్మ రాశిలో కేతువు, సప్తమంలో రాహు వలన భార్యాభర్తలు అంటే అన్యోన్యత కాస్త తగ్గే అవకాశం ఉంటుంది. వారు అనుకున్నటువంటి విషయాలు జరగట్లేదు, ఒకరికొకరు ప్రేమానురాగాలు కనెక్ట్ కావట్లేదు అనేటటువంటి ఇబ్బందులు ఎక్కువయ్యి కుటుంబంలో కాస్త చీలికలు కలిగి ఆర్థిక పరంగా కూడా ధన నష్టం కలుగుతుంది. తండ్రితో విభేదాలు పెరుగుతాయి. ఇట్లా ఒకటి కాదు, గురుబలం ఉన్నప్పటికీ కూడా శని బలం వారికి ఎక్కువగా ఉండటం ద్వారా అష్టమ శని వలన చాలా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారు మరి అక్టోబర్ 18 తర్వాత గురువు ఉచ్చస్థితికి రావడం చేత వీరికి కాస్త సంతాన యోగం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే అకస్మాత్తుగా వీరికి ధన వ్యయం, మాతృ చింతన కలిగేటటువంటి అవకాశం, గృహంలో కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఇలా కలుగుతూ ఉంటాయి. ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా ఉంటాయి ఈ యొక్క సంవత్సరం. కాబట్టి సింహరాశి వారు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి. రాహుకేతువులకి అధిష్టాన దేవత అయినటువంటి సర్పసూక్త పరిశిష్ట హవనాన్ని పాశుపత హోమంగా చేసుకోండి. ముఖ్యంగా హనుమంతుల వారిని పాదాభివందనం చేస్తూ శనీశ్వరుడి యొక్క జపతపాలు, శనీశ్వరుడికి సంబంధించినటువంటి మృత్యుంజయ పాశుపత హోమాలు చేయించండి. ప్రతి సంవత్సరము కంపల్సరీ హోమం చేయించాల్సిందే. శివార్చన నిత్యము ఉండాల్సిందే. ఓం నమో నమః శివాయ అనేటటువంటి మంత్రమే మీకు శ్రీరామ రక్ష. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు శని రాహు కేతువుల పట్ల జాగ్రత్త వహించండి, జాగ్రత్తగా ఉండండి. ఆ పరమశివుణ్ణి, హనుమంతుల వారిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకున్నంత మాత్రాన మీకు కలిగేటటువంటి ఎన్నో రకాల మృత్యుబాధలు, సంకటాలన్నీ కూడా తొలగిపోగలవని కొంతవరకు మనం ఆ విధంగా ఆలోచించుకొని అంతా పరమేశ్వరార్పణమస్తు అనేటటువంటి భావనతో మీరు ఆ యొక్క ధ్యానాన్ని నిత్యము మనసు నిండుగా చేసుకొని మీకు కలిగేటటువంటి సమస్యల నుండి విడనాడాలని ఆశీర్వదిస్తున్నాను. ఓం శ్రీమాత్రే నమః.